మేషరాశి చేపట్టిన పనులు మిత్రుల సహాయంతో పూర్తి చేస్తారు కొంత ఆరోగ్యపరంగా మీకు ఇబ్బంది కలిగే అవకాశం ఉన్నది జాగ్రత్తలు వహిస్తూ దూర ప్రయాణాలు కొనసాగించండి వ్యాపార రంగంలో రాణిస్తారు వృత్తి ఉద్యోగాల లోపల మీకు సంతృప్తికరంగా ఉంటుంది నూతన అవకాశాలు ముందుకు వస్తాయి మీ యొక్క పనులు త్వరితగతిన పూర్తి కావడం వలన మీకు కొంత ఆనందాన్ని కలిగి సంతోషంగా ఉంటారు మేషరాశివారు ఈరోజు నవగ్రహాల లోపల గురువుకు నమస్కరించి మీ పనులు ప్రారంభించండి మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది వృషభ రాశి ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పవచ్చును వృధా ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది కుటుంబ సభ్యుల మధ్యన సామరస్యము మధ్యమ స్థాయిలో ఉంటుంది మిత్రుల ద్వారా కొంత లాభాన్ని పొందుతారు కలిసి వస్తుంది వినోదాల లోపల పాల్గొంటారు ఆహ్వానం వస్తుంది మీకు శుభ సూచనలు కనిపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి వ్యాపార రంగంలో కొత్త పెట్టుబడులతోని ముందుకు వెళ్తారు లాభాలు పొందుతారు నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కొంత ఫలించి ఆనందాన్ని కలగజేస్తాయి వృషభ రాశివారు ఈరోజు గురు దత్తాత్రేయాయ నమ అని చెప్పి ఆ యొక్క తొమ్మిది సార్లు స్వామి నామాన్ని చదువుకొని మీ పనులు ప్రారంభించండి మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది మిథున రాశి ఈ రాశి వారికి రోజు కొంత రుణ ఒత్తిడి పెరిగే అవకాశాలు ఉన్నాయి మిత్రుల ద్వారా మధ్యమ స్థాయి సహకారము ఉంటుంది సమయానికి డబ్బు చేతికి వస్తుంది ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి నూతన పరిచయాలు ఏర్పడతాయి కుటుంబ సభ్యుల సహకారము లభిస్తూ ఉంటుంది ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్నవారికి కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది మిథున రాశివారు ఈరోజు మేధా దక్షిణామూర్తి నమ అని చెప్పి గురువుగా భావించి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది